నగరపాలక సంస్థ ఇంజనీరింగ్, శానిటేషన్ విభాగాల్లో పనిచేస్తున్న కార్మికుల న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించే వరకు వివిధ రూపాల్లో నిరసనలు చేస్తూనే ఉంటామని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ కార్యదర్శి కోటా మాల్యాద్రి తెలిపారు. కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మున్సిపల్ కార్మికుల కోరికలు తీర్చాలని గతంలో డిమాండ్ చేసిన కూటమి నాయకులు అధికారం చేపట్టిన తరువాత ఆ మాటలను గాలి కొదిలేసి కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. తక్షణమే ప్రభుత్వం స్పందించాలని, లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వెల్లడించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు రావుల అంజిబాబు, మరేదాసులతో పాటు పలువురు సంఘ నాయకులు కూడా పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మున్సిపల్ కార్మిక సంఘం ఏఐటీసీగా దీక్షలు ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. దీంట్లో ముఖ్యంగా ఏదైతే మరి ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించి జీతాలు పాత జీతాలే ఉన్నాయి, వాళ్ళన్నీ కూడా జీతాలు పెంచాలని కోరుతా ఉన్నాం. దాంట్లో ముఖ్యంగా మరి ఉద్యానవనానికి సంబంధించి పార్కుల్లో పనిచేస్తున్న వాళ్ళు శానిటేషన్ పనిలాంటిదే కాబట్టి వాళ్ళకు కూడా మరి ఆరు వేలు పెంచి మరి ఇవ్వాలని గతంలోనే కోరాం. ఇప్పటికైనా మరి ఆరు వేలు పెంచి మరి ఇరవై ఒక రెండు వేలని ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మరి ఇంజనీరింగ్ కార్మికులతో పాటు మరి అనేక మంది అనేక విభాగాల్లో ఇలా విద్యుత్ సంబంధించి, వాటర్ వర్క్ సంబంధించి, ఆఫీస్ సంబంధించి వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జీతాలు పెంపుదల చేయాలని, అట్లాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి సరణ్ లీవు మరి ఆగి ఉన్నాయి, మరి నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. అట్లాగే సబ్బులు, చెప్పులు, కుట్టుకూలి ఇవన్నీ చిన్న చిన్నవి కూడా మరి టవల్స్ లాంటివి చిన్న చిన్నవి ఉన్నాయి. ఆ పెండింగ్లన్నీ కూడా వెంటనే ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అట్లాగే చనిపోయిన వాళ్ళ పిల్లలకు సంబంధించి.